నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు స్వచ్ఛత హి సేవలో ప్లాస్టిక్ వినియోగంపై అద్భుత కళానైపుణ్యంతోప్రజలకుఅవగాహనకల్పించిన ఎర్రకోట జెడ్పీ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు. స్వచ్ఛత హి సేవ ఈ నెల 17 నుండి అక్టోబర్ 2 వరకు జరగనున్న కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో సోమప్ప సర్కిల్ నందు స్వచ్ఛతలో భాగంగా దారి కార్యక్రమంలో పురపాలక సంఘం కమిషనర్ ఎన్ గంగిరెడ్డి ఆదేశాల మేరకు మండల పరిధిలోని ఎర్రకోట జెడ్పీ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు వారి అధ్యాపక బృందం కలిసి స్వచ్ఛత హి సేవలో భాగంగా ప్లాస్టిక్ వినియోగం, దుష్ఫలితాలపై ప్రజల నిర్లక్ష్యంగా చెత్త చెదారంను ఎక్కడ పడితే అక్కడ పారవేయడంపై ఎర్రకోట జెడ్పీ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొని అద్భుతమైన నృత్యాలు, గేయాలు, నాటకాల ద్వారా ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలో విచ్చలవిడిగా తిరుగుతున్న పశువులు వివిధ రకాల ప్లాస్టిక్ వ్యర్థాలను తిని అనేక రోగాల బారిన పడుతున్నాయని, కావున పశువుల యజమానులు వాటిని తమ ఇంటిలోనే ఉంచుకోవాలని, అలాగే వ్యర్థాలను ఆరుబయట ఎక్కడ పడితే అక్కడ రోడ్లపై వేయరాదని, వ్యర్థాలను మున్సిపల్ వాహనాలకి అందివ్వాలని, ఆరుబయట వీధులలో ఉమ్మివేయరాదని, పరిసరాలను అపరిశుభ్రం చేయరాదని మరియు ప్రతి ఇంటి నుండి చెత్త పురపాలక సంఘానికి అందజేయాలని మంచి ఆలోచనలు, సందేశాలను అద్భుత గేయాల ద్వారా, నాటకాల ద్వారా, నృత్యాల ద్వారా ఎమ్మిగనూరు పుర ప్రజలకు అవగాహన చాలా భాగంగా కల్పించారని తెలిపారు. ప్రజలలో కూడా మార్పు రావాలని కోరారు. మున్ముందు ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజలకు అవగాహన కలిగిస్తామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో DE Neeraja madam, sanitary inspector Srinivasulu, AE Madan Kumar, Jayavardhan, sanitary పర్యావరణ సెక్రటరీలు పాల్గొన్నారు.
కావున ఎమ్మిగనూరు పురపాలక సంఘం తరపున కమిషనర్ గారు ఆదేశం మేము మీ అందరికీ కూడా ఇందాక మేడం గారు చెప్పారు, 2వ తారీఖు ఒక సర్టిఫికేట్ కమెండేషన్ అని. ఇంతటి చక్కటి ప్రతిభ కనపరిచినటువంటి పిల్లలందరినీ కూడా ఒకసారి మనం అందరం కూడా చప్పట్లతో వారిని ఆర్ష ధ్వనులతో వారిని I think పిల్లలు చాలా మేము ఇవ్వగలిగినటువంటి మెసేజ్ కంటే ఎక్స్ట్రాడినరీగా మెసేజ్ ఇచ్చారు. మట్టిలోని మాణిక్యాలు రియల్లీ మేడం.
హై స్కూల్ ఎర్రకోట నుండి మా పాఠశాల బృందము విద్యార్థులతో పాటు రావడం జరిగింది. ఇందులో భాగంగా మా పిల్లల నాటకాల ద్వారా, నృత్యాల ద్వారా ప్లాస్టిక్ వ్యర్థాలను ఎక్కడ డస్ట్బిన్లోనే వేయాలి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి అనే థీమ్ మీద నృత్య రూపకం కానీ పిల్లల నాటక రూపంలో కానీ వేయడం జరిగింది. ఇది ప్రజలకు మంచి అవగాహన కలిగించే కార్యక్రమం నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ సార్ గారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మామూలుగా పిల్లలకు మనం ఆస్తులు ఇస్తుంటాము. అయితే ఒక పరిశుభ్రమైన గాలి, నీరు, వాతావరణం, పంచభూతాలు ఇవి ఇస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛతా సేవ భాగంగా మా పిల్లలు నృత్య రూపకంలో అయితేమి, నాటక రూపంలో అయితేమి ప్రజలకు మంచి అవగాహన కలిగించారు.
నా పేరు లక్ష్మణ, ఎమ్మిగనూరు పురపాలక సంఘం నుండి మాట్లాడుతున్నాను. సార్, ఈరోజు కమిషనర్ గారి ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా భాగీదారి అనేటువంటి ఈవెంట్లో ఈరోజు ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో ఉన్నటువంటి ఈ యొక్క మాచాని సోమప్ప సర్కిల్ నందు ఈ యొక్క జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఎర్రకోట విద్యార్థిని విద్యార్థులతో సహకారంతో ఈరోజు ప్రజలకు వివిధ నాటకాల ద్వారా మరియు ఈ యొక్క నృత్యాల ద్వారా రకరకాలైనటువంటి అవగాహన సదస్సులను ఏర్పాటు చేసి వాళ్ళకు ఈ యొక్క వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు తీసుకురావాలని ఎమ్మిగనూరు పురపాలక సంఘం ఎంతగానో కార్యక్రమాలు మొదలుపెట్టింది.
ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలు ప్లాస్టిక్ వ్యర్థాలను ఎక్కడంటే అక్కడ ఆరు బయట వేయకుండా వాటి వల్ల వచ్చేటువంటి నష్టాలను, వాటిని నిరోధించడానికి కావాల్సినటువంటి చర్యలను సవివరంగా వివరించడం, అదేవిధంగా ఆరు బయట పశువులను వదలడం వల్ల ఆ పశువులు వివిధ రకాలైనటువంటి ఈ యొక్క సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి ఘన వ్యర్థాలు అనేటువంటి తిని ఆ యొక్క వివిధ రకాలైనటువంటి వ్యాధుల మూగజీవాలు వ్యాధుల బారిన పడుతున్నాయని వారు సందేశాత్మకంగా చాలా సవివరంగా తెలియజేయడం జరిగింది. అలానే ఆరు బయట ఈ యొక్క వ్యర్థాలను వేరు చేయకుండా వేయడం కానీ ఇలాంటి విభిన్నమైనటువంటి పద్ధతుల ద్వారా వాళ్ళ ప్రజలకు అందించిన సందేశం చాలా చక్కగా వివరించడం అనేటువంటి జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు ఎమ్మిగనూరు పురపాలక సంఘం ఎన్నో కార్యక్రమాలు చేస్తుందని నమ్ముతూ, అలానే ప్రజలు కూడా కంపల్సరిగా ఇలాంటి సందేశాలు విని ప్రజల్లో మార్పులు జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు ఈ యొక్క కమిషనర్ గారికి, అలానే ఈ యొక్క పిల్లలు విద్యార్థి విద్యార్థినులకు, వారి బృందానికి మరియు కాలేజీకి సంబంధించినటువంటి స్కూల్కి సంబంధించినటువంటి హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా మిగతా వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.